పేజ్ నెంబర్ నూట ఎనభై ఐదు, రికార్డింగ్ నెంబర్ నలభై ఆరు, ఫార్టీ సిక్స్. త్రిపురాదేవి కథగా చెప్పుకుంటూ ఉన్నాము. ఇక్కడ మనకి తాపసి వచ్చి అష్టావక్రుణ్ణి ప్రశ్న వేయటం, అతను సమాధానం చెప్పటం వరకు చదువుకున్నాము. మామూలుగా కూడా ఇది మనకి చాలా న్యాచురల్గా ఈ ఆత్మ వస్తువు అనేది మనం ఎవరూ తెలుసుకోలేము, అవాచ్యము, చెప్పలేము, తెలుసు, అగోచరము, అవాచ్యము అని చెప్పి చాలా సాధారణమైన మాటలు మనం వింటూ ఉంటాం. అవి చెప్పడానికి సరిపోదు, చెప్పడానికి మన నాలెడ్జ్ చాలదు, మన మాటలు చాలవు. అవాచ్యము అంటే చెప్పలేనిది, అగోచరము అంటే కనపడనిది, అవ్యక్తము కనపడనిది, ఇది మనకి తెలియదు, అన్నోవబుల్, తెలుసుకోబడదు, ఇట్లా మాట్లాడతాము. అదే విషయం చెప్పాడు ఆవిడకి, తాపసికి మన అష్టావక్రుడు. అది ఎవరు కూడా తెలుసుకోలేరు, అది తెలుసుకునే చేతనుడు ఇంకొకడు లేడు అంటాడు, అది తెలుసుకోగలిగిన జీవి ఇంకొకడు లేడు అని చెప్పగానే ఆవిడ అంతేకాకుండా ఇంకా కూడా చెబుతాడు, తనకి ప్రాక్టికల్ నాలెడ్జ్ లేదు అని నిరూపించేటట్టుగానే ఇట్లా శాస్త్ర దృష్టితో నువ్వు అడిగిన దానికి నేను సమాధానం చెప్పాను, శాస్త్రంలో ఇట్లా ఉంది, నేను చదువుకున్నది ఇది అని చెప్పేశాడు అనమాట. అప్పుడు ఆవిడ ఇట్లా అన్నది, కుమార, మునికుమార, శాస్త్రంలో ఉన్నట్లుగా నువ్వు చక్కగా చెప్పావు, బాగుంది. కానీ దాన్ని తెలుసుకుంటే కదా ఒక చక్కని స్థితి, అద్భుతమైన నిశ్చలమైన స్థితి వచ్చేది. ఆత్మవస్తువుని తెలుసుకుంటే ఏ స్థితి వస్తుందో దాన్ని తెలుసుకునేవాడు లేడంటే ఆ స్థితి ఎట్లా వస్తుంది ఇంకెవరికైనా కూడా? తెలుసుకునేవాడే లేదు. ముందేమో అన్నీ నాకు తెలుసు అన్నావు, తర్వాతేమో నాకు ఇది ఎవరికీ తెలియదు అంటున్నావు. అందువల్ల ఇది నీ మాట నువ్వే ఒక విధంగా కాదన్నట్టుగా అవుతోంది. నువ్వు ఉందనన్నా చెప్పు, లేదనన్నా చెప్పు, చెప్పిన మాట నిరూపించు అని అడిగింది. నువ్వే చెప్పావు కాబట్టి తెలియ నాకు తెలుసు అన్నావు, తెలియబడదు అంటున్నావు. ఈ రెండు మాటలు పొసగవు. అందువల్ల ఉన్నది ఉన్నట్టుగా చెప్పు. అది ఉన్నది నాకు తెలుసు అంటే తెలియబడదు అని చెప్పడానికి వీల్లేదు, నువ్వు తెలుసుకున్నవాడి ఉన్నావు కదా. అసలు ఇదంతా కూడా నువ్వు కేవలం థియరిటికల్గానే మాట్లాడుతున్నావు, శాస్త్రజ్ఞానం వల్లనే మాట్లాడుతున్నావు. దాన్ని నువ్వు అపరోక్షముగా అంటే డైరెక్ట్గా తెలుసుకోలేదు, నీకు అనుభవం అవలేదు అని క్లియర్గా అర్థమవుతుంది. జగత్తు ప్రతిబింబంగా ఉన్నది అని నీవు ప్రత్యక్షంగా చూస్తూ దానికి అద్దంగా ఉన్న ఈ ఆత్మను చూడటం లేదని ఎలా చెప్పగలుగుతున్నావు? ప్రతిబింబాన్ని చూసిన వాడు అద్దాన్ని చూసినట్టే కదా, అద్దం చూడకుండా ప్రతిబింబం ఎట్లా చూస్తాడు?
ఈ విధంగా నువ్వు ఓడిపోయావు. అది అది కూడా సభలో జనకుడి జనక మహారాజు ఎదురుకుండా మాట్లాడుతూ ఓడిపోయి నువ్వు అవమానం పాలయ్యావు, అది కూడా గ్రహించటం లేదా నువ్వు? నువ్వు చెప్ అడిగిన దానికి సమాధానం చెప్పలేకపోయావు, నీకు తెలియటం లేదా అని అడిగింది. ఎందుకంటే వాడు చాలా గర్వంగా ఉన్నాడు, పెద్దవాళ్ళందరినీ తిరస్కరించాడు అదే సభలో. పాపం వాళ్ళందరూ నొచ్చుకున్నట్టారనే ఇది కూడా లేకుండా ఆ వరుణపుత్రుణ్ణి జయించాను, ఇంత గొప్ప పని చేశాను అనేటటువంటి కిక్లో ఉన్నాడు. మనకు కూడా ఉంటూ ఉంటుంది అప్పుడప్పుడు ఒక కిక్ వస్తుంది. ఒకటి ఏదైనా సక్సెస్ అవ్వగానే ఒళ్ళు తెలియదు, మనమేం మాట్లాడుతున్నామో మనకే తెలియదు. అది ఇంకొకళ్ళల్లో చూసినప్పుడు మనమేమి బాగుపడము, మనలో చూసుకున్నప్పుడు దాన్ని మనం ఉద్ధారణ చేసుకోగలుగుతాం, దాని నుంచి బయటపడగలుగుతాం. ఏ విషయమైనా ఏ లోపమైనా మనలో చూసుకోవాలి కానీ ఇంకొకళ్ళల్లో చూసుకో చూడటం అనేది చాలా ప్రమాదం. ఎందుకంటే మనం ఇంకొకరిలో ఒక లోపాన్ని చూసాము అంటే దానికి సంబంధించిన నాలెడ్జ్ మనలో ఉంటేనే మనకు ఆ లోపం వాళ్ళల్లో కనపడుతుంది. అంటే ఆ లోపం మనలో ఉంది అని అర్థం. అది తెలుసుకోకుండా వాళ్ళల్లో చూస్తూ ఉంటే మనలో ఇంకా బాగా వేళ్ళు పాతుకొని గట్టి పడుతుంది అది. ఎందుకంటే దాన్ని కన్సాలిడేట్ చేస్తున్నాం తెలియక మనకి. సో ఇంకొకరిలో లోపం చూడటం అనేది పూర్తిగా మానేసేయాలి. అసలు అది లోపం కాదు, అది సహజం. అది వాళ్ళని అమ్మవారు అయ్యవారు అలాగే సృష్టించారు, ఎవ్వరికీ సంబంధం లేదు. వాళ్ళేమి కావాలని అలా పుట్టాలనుకొని రాలేదు. నేను ఇలా ఇలా ఉన్నాను, వాళ్ళు అలా ఉన్నారు అంతే. ఇది ఎంత జస్టిఫైయబులో అది అంతే జస్టిఫైయబుల్ అనేసి తెలుసుకోవాలన్నమాట. అది చెప్తూ ఉన్నారు ఈవిడ. ప్రతిబింబాన్ని చూసి అద్దాన్ని చూడలేదంటావేంటి? జరుగుతుంది అసలు ఎక్కడైనా అట్లా? జగత్ అనే ప్రతిబింబాన్ని చూస్తూ అద్దాన్ని చూడట్లేదు అనే మాట ఇక్కడ కుదరదు. ఎందుకంటే అద్దాన్ని చూడకుండా బింబం కనపడదు అసలు. అద్దం చూస్తేనే ప్రతిబింబం కనపడుతుంది, రిఫ్లెక్షన్ కనపడుతుంది. గుర్తించలేదనొచ్చు, ఇంపార్టెన్స్ ఇవ్వలేదు మనం అనే అనొచ్చు దాన్ని, అంతేగాని అద్దం కనపడకపోవటం ప్రసక్తే లేదు. ఇక్కడ నువ్వు ఓడిపోయావు, జనకుడి ముందర, జనక మహారాజు ముందర, అందరి ముందర నువ్వు ఓడిపోయావు, అది కూడా నువ్వు గ్రహించటం లేదు అని అన్నది ఆవిడ. అష్టావక్రుడు అప్పటికి కాస్త శాంతపడ్డాడు. ఆవిడ ఇట్లా అనగానే సిగ్గుపడ్డాడు న్యాచురల్గా. చాలా విద్వత్తున్నవాడు, మంచివాడు అష్టావక్రుడు. ఏదో మనకి సహజంగా వచ్చినట్టే రకరకాల ఇవి అతనికి వచ్చినాయి తప్ప అతను తీసిపారేయాల్సినటువంటి వాడు కదా. అష్టావక్రుడు అంటే చాలా గొప్పవాడు, మనం తప్పులెన్నేటటువంటి వాడు కాదు అష్టావక్రుడు. కథగా చెప్పుకుంటున్నాం కానీ ఇక్కడ ఆవిడ అడగంగానే ఒక క్షణం తలకాయ వంచుకున్నాడు, సిగ్గుపడ్డాడు, ఏం చెప్పాలో తెలియలేదు. అప్పుడు ఉన్నది ఉన్నట్టు చెప్పేశాడు. అమ్మ, నువ్వు అడిగిన ప్రశ్నకు నాకు సమాధానం తెలియదు. నేను నీకు శిష్యుణ్ణి, అవేద్యమైన ఆత్మను, అవేద్యం అంటే తెలుసుకోబడని, తెలుసుకోలేని ఆత్మను తెలిసి అమృతత్వాన్ని పొందటం ఎట్లా, మృతి లేని స్థితిని, చావు లేని స్థితిని పొందటం ఎట్లాగూ, అది ఎలా నిరూపింపబడిందో నువ్వే చెప్పాలి నాకు. నేను అసత్యాన్ని చెప్పను, నా అది నా తపస్సునంతా కూడా హరిచేస్తుంది, నేను అబద్ధం చెప్పటం లేదమ్మా, నేను నిజంగా నాకు తెలియదు అని చెప్పేశాడు. అష్టావక్రుడి సత్యవచనానికి ఆవిడ ప్రసన్నురాలైంది. అంటే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడితే వీళ్ళకేమి పర్సనల్ గ్రడ్జెస్ ఉండవు. అవతల మనిషిని ఉద్ధరించటానికే ఇటువంటి వాళ్ళు వస్తారు. వాళ్ళు ఎదురుగా వచ్చారంటే ఇతను ఉద్ధరింపబడతాడు, శిష్యుడైపోతాడు. ఆవిడ చాలా సంతోషపడ్డది. చక్కగా ఉన్నది ఉన్నట్టు చెప్పాడు కాబట్టి అందరూ వినేటట్టుగా, కుమారా, దీనిని తెలిసి దీనిని తెలియకపోవటం వల్లనే అందరూ కూడా భ్రాంతి పొందుతున్నారు. నువ్వేమిటి, అందరికీ ఇది చాలా భ్రాంతిని కలగజేస్తోంది. ఇది శుష్క తర్కంతో తెలియదు, లాజిక్ పెట్టి అటు నుంచి ఇటు ఇటు నుంచి ఇటు ఎన్ని ప్రశ్నలు వేసినా దీన్ని తెలుసుకోవడం ఇంపాసిబుల్, ఏ లాజిక్కి అందదు. శాస్త్రాల్లో కూడా అన్ని చోట్ల దీన్ని ప్రస్తావించారు, కానీ చాలా రహస్యంగా ఉంచారు దాన్ని, అందరికీ తెలిసేటట్టుగా ఉండదు. ఇక్కడ ఇంతమంది ఉన్నారు ఈ సభలో, వీళ్ళల్లో ఎవరికీ తెలియదు ఈ విషయం. నాకు జనక మహారాజుకు మటుకే తెలుసు. ఎక్కడ ఏ ఆర్గ్యుమెంట్స్లో ఈ విషయం ఆర్గ్యూ చెయ్యరు, ఎందుకంటే ఆర్గ్యుమెంట్లో ఇమిడేది కాదు. ఎక్కడ ప్రశ్నలు సమాధానాల చర్చల్లో కూడా ఎక్కడ ఇది ఈ విషయం వినపడదు. ఎంత సూ ఎంతో సూక్ష్మ బుద్ధితో జాగ్రత్తగా సద్గురు సేవ చేసుకుంటూ, దేవతా ఉపాసన చేసుకుంటూ, అమ్మవారి అనుగ్రహం వల్ల మాత్రమే ఇది తెలుస్తుంది, ఇంకా వేరే ఏ రకంగానూ తెలియదు. పైగా ఇంకా ఏం చేస్తున్నాం, ఏం చేస్తారు అందరూ, తన విషయంగా కాక బయట వేరే విషయం, వేరే జ్ఞానంలాగా తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తారు. అసలు ఆత్మవస్తువు అంటే ఏమిటి అని ఏదో వేరే వస్తువుని తెలుసుకున్నట్టుగా ఇది కూడా తెలుసుకోవాలని ట్రై చేస్తారు. అక్కడే ముందర అయిపోతుంది విషయం, అక్కడ దొరకదు వాళ్ళకి. ఎందుకంటే తనను కలుపుకోకుండా అది పూర్తి అవదు ఆ సబ్జెక్ట్. అటువంటి ఆత్మవస్తువు ఇది. తనను పక్కన పెట్టి ఏదో వేరే వస్తువు అన్నట్టుగా చూస్తే అవదు నాయనా.
ఫర్ ఎగ్జాంపుల్, ఎవడో తన మెళ్ళో ఉన్న ముత్యాల హారం కనపడలేదు అనుకున్నాడు, మెళ్ళో పెట్టుకున్నానని మర్చిపోయినాడు, పోయిందనుకుంటున్నాడు, ఎవరో తీసేసుకున్నారనుకుంటున్నాడు, వెతుకుతున్నాడు వెతుకుతున్నాడు వెతుకుతున్నాడు. ఇంతలో వాడి ఫ్రెండ్ వచ్చి అదేమిట్రా నీ మెళ్ళోనే ఉంది కదా అన్నప్పుడు వాడు అది మెళ్ళో చేయబెట్టి ఆ హారాన్ని పైకి తీసి ఒక్కసారి కళ్ళతో చూసేరా దాకా వాడికి అది దొరికినట్టుగా ఉండదు. అంతవరకు ఎంత ఆలోచిస్తాడో, ఎంత లాజికల్గా మాట్లాడతాడో, నేను అసలు అక్కడ ఇక్కడ పెట్టను, ఫలానా చోట పెట్టానంటాడు, అన్నీ గుర్తు తెచ్చుకోవడానికి ట్రై చేస్తారు, ట్రై చేస్తాడు. ఏం చేసినా అది కనపడదు. ఎప్పుడు కనపడింది? అది ఫలానా చోట ఉన్నది అని నిశ్చయంగా తెలిసిన తర్వాత తన చేత్తో తను ముట్టుకొని పైకెత్తి కళ్ళతో దాన్ని చూసిన తర్వాత నమ్ముతాడు. అవును నా మెడలోనే ఉంది కదా అంటాడు. అది చూడకుండా నా మెడలోనే ఉంది అన్నాడు వాడు ఎవరైనా సరే అని ఎంతో చిన్న విషయాన్ని ఎంతో వివరంగా చెప్తున్నారు ఆవిడ. ఆత్మ వస్తువు కూడా నువ్వు టచ్ చేసే వరకు నీకది తెలియబడదు. నువ్వు టచ్ చేయాలంటే నువ్వు దాంట్లో ఉండాలి, కానీ నువ్వు బయటికి వెళ్ళి విడిగా చూసే వస్తువు కాదు ఇది అని చెప్పి చెప్పింది. ఆత్మస్వరూపమే సరిగ్గా అట్లాగే ఎన్నిసార్లైనా విను, ఎంతైనా చర్చలు చేయి, నా స్వరూపం ఇది కాదా అవునా అని నువ్వు విచారణ చేసేదాకా, ఆ పూనిక నీకు వచ్చేదాకా అసలు నీకు అది తెలిసే అవకాశమే లేదు. ఆ విషయము నువ్వే అది అని తెలుసుకోవటానికి నీకు బయట వస్తువు ఎట్లా ఉపయోగిస్తుంది? బయట వస్తువులాగా దాన్ని చూసినప్పుడు వాడు నీవాడు ఎట్లా అవుతాడు? బయటవాడెవడో పరాయివాడని నువ్వు అనుకుంటూ ఉంటే వాడు నీవాడు కాదనే కదా అర్థం. ఇంకా వాడిని నీవాడుగా చేసుకునే ప్రాసెస్నే కొట్టిబారేసినట్టుగా ఇక్కడ ఆత్మ నువ్వే, అక్కడ అది నా నీకు దానికి తేడా లేదు అనేది తెలియాలంటే విడిగా చూడకూడదు. తన స్వరూపం తనలో కాకపోతే బయట ఎట్టా కనిపిస్తుంది అంటుంది, బయట ఎట్టా తెలుస్తుంది అని అడుగుతోంది ఆవిడ. అట్లాగే ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తున్నారు ఆవిడ. దీపం తన చుట్టూ ఉన్న అన్ని వస్తువుల్ని పదార్థాలని ప్రకాశింపజేస్తుంది. ఆ వెలుగంతా అన్ని వస్తువుల మీద వెలుగుబడుతుందని మనం అంటాం. వెలిగింపబడతాయి అన్ని వస్తువులు దీపపు కాంతిలో అని అంటారు. అసలు విషయం ఉన్నది ఉన్నట్టు చెప్పాలంటే వస్తువు వెలిగింపబడుతుంది. ఈ రెండింటికి తేడా ఉందంటే తప్పకుండా ఉంది. వెలిగించ వెలిగింపబడటము అంటే వస్తువు లేకపోతే వెలుగు కనపడదు, అది మనకు ఆ విషయం మనం గుర్తించం మామూలుగా. ఎట్లా చెప్తున్నది ఈవిడ? ఒక దీపం ఇంకో దీపాన్ని ప్రకాశింప చెయ్యదు కదా. ఒక దీపం ప్రకాశించాలంటే ఇంకో దీపం అక్కర్లా. ఇది కనపడ ఒక దీపం కనపడటానికి ఇంకో దీపం తెచ్చి చూడక్కర్లా దాన్ని. అట్లాగే సూర్యుడు కనుక ఉదయించాడంటే సమస్తం ప్రకాశిస్తుంది, సృష్టి మొత్తం. సూర్యుడి వెలుగు దీపాల మీద కూడా పడవచ్చు, కానీ తక్కిన పదార్థాల్లాగా దీపాలు సూర్యుడి కాంతి వల్ల ప్రకాశాన్ని పొందవు. సూర్యుడు ఎంత గొప్పవాడైనా వచ్చుగాక.
ఆయన ప్రకాశం వల్ల దీపం వెలిగింపబడదు అంటోంది. ఇది చిన్న చిన్న విషయాలు మనం జాగ్రత్తగా దీన్ని ఎందుకు ఇలా చెప్తోంది మనం ఎప్పుడు గమనించలేదే. దీపం ప్రకాశం దాని స్వయం ప్రకాశం, అది సూర్యుడి వల్ల వెలిగించబడదు అని చెప్పి చెప్తోంది ఆవిడ. అట్లాగే సూర్యుడి కాంతిలో కూడా దీపాలకు వాటి సహజము స్వతంత్రమైన వెలుగు వాటికి ఉన్నది. అదే రకంగా చై చైతన్యం యొక్క ప్రకాశం కూడా ప్రతి పదార్థంలోనూ ఉండనే ఉన్నది అంటుంది. ఇది చాలా సటిల్ పాయింట్ యాక్చువల్గా. ఆ చైతన్యం ప్రతివాడు ఒక దీపమే, ప్రతి జీవి ఒక దీపమే, ప్రతి జీవి చైతన్య స్వరూపానికి ఒక్కొక్క అద్దం పట్టినట్టే, ఏమీ తేడా లేదు అని చెప్పి చెబుతోంది. దీపానికి సూర్యుడికి ఆవిడ కంపారిజన్ పెట్టి ప్రతి జీవి దీపం కింద లెక్క, ఆత్మవస్తువే అది కూడా. జీవిని ఆత్మవస్తువు ప్రత్యేకంగా వెలిగించక్కర్లేదు, ఆల్రెడీ వెలిగింపబడి ఉన్నద ఉన్నాడు జీవుడు అంటోంది. అందువల్లనే నిన్ను కూడా నువ్వు కలుపుకుంటే కానీ ఇది పూర్తవదు. సూర్యుడి వెలుగులో కూడా దీపాలలో వాటికి స్వతంత్రమైన వెలుగు కాంతి వాటికి ఎలా ఉన్నదో అదేవిధంగా ఆత్మ చైతన్యం తాలూకు ప్రకాశం ప్రతి పదార్థంలో ఉన్నది. దీపంలో వెలుగున్నట్టుగా ప్రతి పదార్థంలో ఉన్నది, వేరే చైతన్యం దాన్ని తెచ్చి వెలిగించక్కర్లేదు అని చెప్పి చెప్తోంది ఆవిడ. అది అసలు ఎక్కడ లేదో చెప్పు, సర్వత్రా ఉన్నది కదా. దీపంలో అయితే వెలుగు పరిమితం, ఒక్కొక్కప్పుడు ప్రకాశించకపోవచ్చు కూడా, దీపం కూడా కొడిగట్టి సరిగా రాకపోవచ్చు వెలుగు. కానీ అపరిమితము సర్వవ్యాపకము స్వయం ప్రకాశమైన చైతన్యానికి ప్రకాశించకుండా ఉండటం అన్నది లేదే, లేనే లేదే అసలు. దాన్ని నువ్వు తెలుసుకోవడానికి వీల్లేదు, ప్రకాశిస్తోంది అనే మాట నీ మాట ఎలా కుదురుతుంది? నువ్వు అసలు సంశయిస్తున్నావు ముందర, అసలు ఎట్లా కుదురుతుంది అంటున్నావు? సర్వత్రా ఉన్నది కనపడకపోవటం ఏమిటి అంట అంటుంది ఆవిడ. అంతటా ఉన్న దాన్ని కనపడదంటావేంటి అసలు, నీకు ఆ సందేహం ఏంటని అడుగుతోంది. మన్నే అడుగుతున్నట్టుగా ఉంది నాకు. అంటే సూర్యుడి కాంతి ఎప్పుడూ ఉంటుంది, దీపపు వెలుగు వెరీ లిమిటెడ్. కాబట్టి సర్వత్రా ఉన్న ఆత్మవస్తువుని తెలుసుకోవటం అవదు అని చెప్పటం కరెక్ట్ కాదు. అది ప్రకాశిస్తోంది కానీ తెలుసుకోబడదు అనటం కుదరదు నాయన ఆ మాట. సూర్యుడి వెలుగులో చిన్న దీపాలని మనం గమనించకపోవచ్చు, అంత మాత్రాన అవి లేవని చెప్పలేం కదా. అదే రకంగా మనం గమనించినా గమనించకపోయినా అన్ని పదార్థాల్లో ఆత్మ చైతన్యం తప్పకుండా ఉన్నది. ఆ విషయం నువ్వు అంతర్ముఖమై దృష్టి అంతర్ముఖమైన దృష్టితో చక్కగా విచారణ చేస్తే నీకు కూడా తెలుస్తుంది. సమస్తానికి ఏది ఆశ్రయమై ఉందో, ఏది ఆధారమో, మొత్తం మొత్తాన్ని ఏది వెలిగిస్తోందో, ఏది ప్రకాశింపజేస్తోందో అది ఇప్పుడు లేదు అప్పుడు ఉన్నది అని ఎట్లా చెబుతాము అంటోంది ఆవిడ.
అది ప్రకాశింపనప్పుడు ఏది ప్రకాశిస్తుంది ఇంకా? అది ఒకవేళ ప్రకాశించకపోతే ఇంకా ఇక్కడ ప్రకాశించే వస్తువేది? నిద్రలో ప్రళయంలో ఏ పదార్థము ప్రకాశించకపోయినా కూడా ఆత్మ చైతన్యం మాత్రం ప్రకాశిస్తూనే అలాగే ఉంటుంది. నిద్ర నుంచి లేచినవాడు సుఖంగా నిద్రపోయాను, నాకేం తెలియలేదు అంటాడు. సుఖము ఏది తెలియకుండటం, ఈ రెండిటిని నిద్రలో ఆత్మరూపమైన చైతన్యమే చూస్తోంది. కాబట్టి నిద్రలో ఆత్మ చైతన్య నిద్రలో కూడా ఆత్మ చైతన్యం ప్రకాశిస్తూనే ఉంది. అయ్యా, నిద్రలో ఏది ప్రకాశించ ప్రకాశింపకుండుటయే తోచుచున్నది, అది చైతన్యము కాదు అని నువ్వు అనొచ్చు. ప్రకాశించకుండా ఉండటం తోస్తోందిట వాడికి. అంటే నాకేం తెలియలేదు, నిద్రపోయాను, ఏం జరిగిందో తెలియదు అంటాడనమాట. ఆ మాటలో ఎటువంటి మెలిక ఉన్నదో మనకే తెలియకుండా మాట్లాడతాం. మనము మాట్లాడే మాటే కాబట్టి అది ఎంత తమాషా. నాకు తెలియలేదు, నీకు తెలియలేదని ఎవరు చెప్పారు? నీకు తెలుసు, అసలు నీకు సబ్జెక్టే తెలియనప్పుడు నేను వాడిని చూడలేదండి అన్నావు, బాగుంది. అసలు వాడు వచ్చాడు, వాడిని చూశానా చూడలేదా, ఇది నీకు ఎట్లా తెలుసు? నీకు ఇది కొద్ది గొప్ప తెలియబట్టి కదా. అట్లాగే నీకు తెలియలేదు అని తెలియ తెలుసుకున్న వాళ్ళు ఎవరంటే అది ఆత్మ చైతన్యమే అని చెప్పి చెప్తూ ఉన్నారు చెప్తూ ఉన్నారు ఆవిడ. నిద్రలో కూడా ప్రకాశిస్తూనే ఉంది అది. అందువల్లనే నిద్రపోయాను, నాకేం తెలియలేదని తెలిసింది, అందువల్లనే తెలియలేదని తోచింది. ఆ తోచటం అనేది ఆ చైతన్యం వల్లనే సంభవిస్తోంది. అట్లాంటి చైతన్యం ఎప్పుడైనా ఎక్కడైనా అసలు లేకపోవటం అనే ప్రసక్తే లేదు. కాకపోతే అది నిరంతరం ఎలా భాసిస్తోందో నువ్వే సూక్ష్మంగా విమర్శించి చూడు. కంటికి కనిపించే చెట్టునో జంతువునో బుద్ధిమంతులందరూ చక్కగా విమర్శగా చెప్పగలుగుతారు, వివరంగా చెప్పగలుగుతారు. అలా కనపడని ఈ ఆత్మ చైతన్యాన్ని నిపుణులైన వాళ్ళు మటుకే గుర్తిస్తారు. నిపుణత్వం లేని విద్వాంసులు గుర్తించలేరు. చాలా స్కిల్ఫుల్గా గుర్తించాలి దాన్ని. వాళ్ళు ఎన్నో విద్వాంసులందరి దృష్టి ఎన్నో విషయాల మీద ఉంటుంది కాబట్టి వాళ్ళు సంసారపరాయణులు, వాళ్ళకి తెలియదు. ఎవడి దృష్టి అయితే అన్ని విషయాల్ని వదిలేసి ఇంద్రియ ప్రవృత్తులందరినీ విడిచిపెట్టేసి అంతర్ముఖం అవుతుందో వాళ్ళ దృష్టికి మటుకే ఆత్మ గోచరిస్తుంది. సంకల్పం అనేది పూర్తిగా పోయినప్పుడే మనస్సు అనే మనస్సులో అంతర్దృష్టి అనేది లోపలికి చూసుకోవడం అనేది చేతవుతుంది. బయట సంకల్పాలు ఉన్నంతకాలం కొట్టుకుపోతూ ఉంటాం మనం. సంకల్పాలతో ఉన్న మనస్సుకి అంతర్దృష్టి అవదు, లోపల చూసుకోవడం అవదు, అంతర్ముఖం అవ్వటం కుదరదు. కాబట్టి మనస్సు నుంచి సంకల్పాలని పూర్తిగా తీసేసి నీ స్వరూపాన్ని పొందునాయన అని చెప్పారు ఆవిడ.
ఇది ఎంత న్యాచురల్గా ఉంటుందంటే, అయ్యో నేను మనసులో నుంచి అన్ని విషయాలు తీసేశాను, ఇప్పుడు ఆత్మవస్తువుని తెచ్చి మనసులో కూర్చోబెట్టడం ఎట్లా, ఎవరు చేస్తారు ఆ పని అనే ప్రాబ్లమే లేదు ఇక్కడ. ఒక వస్తువుని తొలగిస్తే ఆ తొలగించిన చోట ఆకాశం వచ్చి కూర్చుంటుంది, ఎవ్వరూ తెచ్చి ఆకాశంతో నింపక్కర్లేదు. ఒక కుండలో బియ్యం ఉన్నాయి, ఆ బియ్యం తీసేసినప్పుడు ఏమవుతుంది? ఖాళీ అనేది దాన్ని ఆక్రమిస్తుంది, ఆకాశము అంటారు దాన్ని. కుండలో ఆకాశాన్ని ప్రత్యేకంగా ఎలా నింపటం అని ఎవ్వరూ ప్రయత్నం చేయక్కర్లేదు, తనే వచ్చి కూర్చుంటుంది. అట్లా అట్లాగే మనసులో ఉన్న సంకల్పాలన్నీ తొలగిచ్చేస్తే ఆత్మస్వరూపంతో ఎలా నింపాలి నా మనస్సుని అనే ప్రశ్నే లేదు ఇక్కడ. ఆటోమేటిక్గా మనస్సు ఖాళీ అవ్వగానే ఆత్మవస్తువే భాసిస్తుంది అని చెప్తున్నారు ఆవిడ. ఎంత తేలికగానో ఆత్మస్వరూపాన్ని ప్రత్యేకం తెచ్చి నిలపటానికి ఏ ప్రయత్నం అవసరం లేదని మనకు కూడా తెలుసు. కాబట్టి సంకల్పాలు తొలు తొలగించేస్తే క్షణకాలంలో నీ స్వరూపం నీకు తెలిసిపోతుంది. ఆ స్థితిలోనే ఉండు నువ్వు. తర్వాత ఆ స్వరూప స్థితినే స్మరిస్తూ ఆ దశలో కలుగుతూ ఉన్న స్ఫురణ సహజంగా ఉందా, లేకపోతే ఏదైనా కారణం ఉందా దీనికి, స్ఫురణకి వేరే కారణం ఉందా, ఈ ఆత్మవస్తువు భాషించటానికి ఇంకో కారణం ఉందా, is it dependent అని వివరంగా చూసుకో. అట్లా విమర్శించినందువల్లనే నీకు తెలుసుకోవటానికి సాధ్యం కానిదిగా ఉన్న ఆత్మ చైతన్యం తెలియబడుతోంది, నీకు తెలుస్తుంది, దాన్ని నువ్వు తెలుసుకోగలవు అని చెప్పింది ఆవిడ. ఈ కారణం వల్లనే ఆత్మతత్వం అవేద్యము సువేద్యము అని చెప్పబడుతోంది. అవేద్యం అంటే తెలుసుకోలేవు, సువేద్యం అంటే ఈజీగా తెలుసుకుంటావు. రెండు చెబుతున్నారు ఆ విషయం గురించి. కాబట్టి ఈ విధంగా అవేద్యమైన దాన్ని కూడా తెలుసుకొని అమృత స్థితిని పొందొచ్చు. నీవు అడిగిన ప్రతిదీ అన్నీ చెప్పాను మునిపుత్ర. మునిపుత్ర నువ్వు అడిగిందంతా కూడా నేను చెప్పాను, ఇంక నేను వెళ్ళొస్తాను, నీకు నమస్కారము, నేను వెళ్ళొస్తాను. ఒక్కసారి విన్నందువల్ల నీకు ఇది అర్థం కాదు, నీ సందేహాలన్నీ కూడా ఈ రాజు నీ జనక మహారాజును అడుగు, ఆయన బుద్ధిమంతుల్లో శ్రేష్ఠుడు, చాలా గొప్పవాడు, బుద్ధిమంతుడు, నీ సందేహాలన్నీ తీరుస్తాడు అని చెప్పింది. రాజుగారు అప్పటి ఆవిడకి పూజ చేశారు. సభాసదులందరూ ఆవిడకి నమస్కారం చేశారు. సభలో ఉన్న వాళ్ళందరూ గాలితో చెదిరిపోయి మాయమైపోయే సన్నని మేఘంలాగా, సన్ చిన్న మేఘం అట్లా గాలికి ఎంత తేలికగా కొట్టుకుపోతుందో అట్లా ఆవిడ క్షణంలో అంతర్ధానము పొందెను, మాయమైపోయింది కనపడకుండా. కాబట్టి భార్గవ, తత్వాన్ని తెలుసుకునే పద్ధతి ఇది అని చెప్పి దత్తాత్రేయుల వారు పూర్తి చేశారు. మన నలభై ఆరో రికార్డింగ్ నెంబర్ అయింది, అయిపోయింది. జ్ఞానఖండమునందు అష్టావక్రుని కథ అన్న పంచదశాధ్యాయము సంపూర్ణము.